గప్పుడే వండిన వేడి వేడి బువ్వ, వేడి వేడి కూర. బువ్వ రెండు గంటలు పోసిన, కూరనేమో మూడు గంటలు పోసిన. ఇక ఫ్యాన్ వేసినా కూలర్ వేసినా వేడి తట్టుకోలేక ఇక ముద్దుగా మధ్యలో కూసున్నా. ఇక ఉడుకుడుకున్నా కూడా పానం ఆగక ముందుగా అయితే ఒక్క బుక్క తీసిన, నాలుకే కంటించిన. అరే వా, రుచి చూసినాక పోతుంది అనుకున్న పానం అయితే తిరిగచ్చి మళ్ళీ దవ్వ దవ్వ తిను తిను అన్నట్టు అనిపిస్తుంది. చాలా నెలల తర్వాత నేనైతే ఈ కూర వండుకొని ఇక సూపర్గా మనస్ఫూర్తిగా అయితే తిన్నా. చాలా ఇంతంత నూనె, ఇంతంత పుదీనా, ఒక పచ్చిమిర్చి, నన్ను ఉల్లిపాయలు వేసి మంచిగా కాలిన తర్వాత ఇంతంత పసుపు, ఇక మంచిగా ఏంపిన రొయ్యలు వేసినాం, సగం అంత పక్కకు తీసినాం. ఇక గిందులో మాత్రము పండు టమాటా ఎన్ని ఎక్కువ వేసుకుంటే అంత మంచిదిలా. కచ్చాయి మాత్రం అయితే దీని టేస్ట్ మొత్తం పోతుంది. ఇక టమాటా కూడా ఉడికినాక ఇంతంత కారము, ఉప్పు, ధనియాల పొడి వేసి మంచిగా బుత్తం అంతసేపు ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత రెండు మూడు గిలాసుల నీళ్ళు పోసి ఇక మస్తు మరగనియ్యాలి. అంటే ఇక స్టవ్ మంచిగా హై ఫ్లేమ్లో ఉండాలి, సూపర్గా మరగనియ్యాలి. ఇక మరుగుడు ఎట్లా అనేది చూడండి. సరే కానీ ఈ వీడియో చూసే వాళ్ళలో ఈ రొయ్యల కూర అంటే ఎంతమందికి ఇష్టమో ఒక్కసారి అయితే కామెంట్ చేయాలి. నేనైతే ఇంతకుముందుకు వారానికి ఒకసారి చేసుకునేది, కానీ ఇంకా హైదరాబాద్కి వచ్చినాకనైతే కొన్ని రోజులు రొయ్యలు దొరకలేదు. రొయ్యలు దొరికినాక పిల్లలు తినలేదు, పిల్లలు తినకుండా దాని తర్వాత పక్కకు పెట్టేసి మళ్ళీ ఇప్పుడైతే షురు చేసినాం. ఇక ఇట్లా మసలాలి, మొత్తం చిక్కగా కావద్దు, అట్లా లూజ్గా ఉండద్దు, మీడియంలో మంచిగా మసిలిన తర్వాత పైన ఇంత కొత్తిమీర చల్లి అన్నము ఇటు కూర రెండు స్టవ్వులు బంద్ చేసి ఇక వేడి వేడిది వేసుకొని తింటూ ఉంటే ఉంటుంది. మళ్ళీ చల్లారినాక వేరే టేస్ట్ ఉంటుంది. ఉడుకుడుకు బువ్వ ఉడుకుడుకు కూర అనేది ఇంకొక రకమైన టేస్ట్ ఉంటుంది. అలా నిజంగా ఈ టేస్ట్ తిన్నోళ్ళు మాత్రము అసలు ఇప్పుడు నేను వండిన కూర ఏ లెక్కలకు సరిపోదు. నార్మల్గా ఆకలి కానోనికి ఇత్తనే ఇంకింత కావాలి అంటాడు. ఇక బాగా ఆకలి అయ్యేటోళ్ళకి ఇంత వేడి బువ్వ ఇంత వేడి కూర ఇది వేసినాం అనుకోలి ఆయనకి ఎటు కూడా సరిపోదు, ఇంకా తింటూనే ఉంటారు తింటూనే ఉంటారు, అంత హైలైట్గా ఉంటుంది. మేమైతే మాత్రం ఫ్యాన్స్ అబ్బా రొయ్యలకైతే. ఇక మరి మీరు ఎట్లా చేసుకొని తింటారు? అసలు వీడియో చూసే వాళ్ళలో ఎంతమందికి ఈ రొయ్యలు అంటే ఇష్టమో ఒక్కసారి అయితే మెసేజ్ చేసుడు అయితే మర్చిపోకుల్లి.